ప్రధమ నందీశ్వర స్వామి ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా ఎప్పుడూ లేని విధంగా భక్తులకు అన్ని సదుపాయాలు ఏర్పాటు చేయడంతో పాటు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. నూతన కమిటీ నంద్యాలలో ప్రధాన నంది శ్రీ ప్రధానంగా ఈశ్వర స్వామి దేవాలయంలో వెలసింది. గత కొన్ని సంవత్సరాల నుంచి అక్కడ అభివృద్ధికి నోచుకోలేదు. అయితే దేవుని అనుగ్రహంతో నూతన కమిటీ సభ్యులు దేవాలయం అభివృద్ధికి చలంబాబు వారి కమిటీ సభ్యులు ఎంతగానో కృషి చేస్తున్నారు. దాతల సహకారంతో ముందడుగు వేసి అభివృద్ధి బాటలో దూసుకు వెళ్తుంది. భక్తులు మీరు చేస్తున్న సేవలను చూసి అభినందించారు. కార్తీక మాసంలోని ప్రతిరోజు భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీ ప్రధమ నందీశ్వర స్వామి ఆలయంలోని ఈ నెల 22వ తేదీ నుండి నవంబర్ 20వ తేదీ వరకు కార్తీక మాస మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆలయంలో కార్తీక మాస మహోత్సవ ఆహ్వాన పత్రికను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 22వ తేదీ నుండి కార్తీక మాసం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. కార్తీక మాసంలో ప్రతి సోమవారం ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహిస్తామన్నారు. నవంబర్ 5వ తేదీ కార్తీక పౌర్ణమి సందర్భంగా ఆలయ ప్రాంగణం నందు దీప స్వ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్లు తెలియజేశారు.
ఉండు, వాయిస్ వద్దు.
ఫస్ట్ వాయిసే.
ఫోటో తీరా ఒకటి. తీసాను.
ఎందుకోసం ఫోటో తీస్తాను.
ఫోన్ స్వామి ఎవరితో?
ఒక్క నిమిషం అన్న.
ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. నవనందులలో మొదటి ప్రథమ నందీశ్వర స్వామి దేవస్థానం నందు కార్తీక మాసం ఈ నెల 22వ తేదీ నుండి ప్రారంభమవుతున్న విషయం భక్తులకు అందరికీ తెలిసిందే. 22వ తేదీ నుండి కార్తీక మాసం అమావాస్య రోజు వరకు, మరుసటి నెల అమావాస్య రోజు వరకు యథావిధిగా ప్రథమ నందీశ్వర స్వామి దేవస్థానం నందు మధ్యాహ్నం భక్తులకు భోజన ప్రసాదం వితరణ కమిటీ సభ్యులు, ఆలయ అభివృద్ధి కమిటీ అనుకోండి, ఆలయ సేవకులు అనుకోండి, ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం. ఇది నాలుగో సంవత్సరం. గతంలో మాదిరిగానే భక్తులు ఈ సంవత్సరం కూడా వారి సహాయ సహకారాలు అందించారు. వారికి తోచిన విధంగా వంటకు సంబంధించినవి అనుకోండి, సరుకులు అనుకోండి, ఇతర ఇతర సహకారం అందిస్తున్నారు. అందివ్వాలని కోరుకుంటున్నాము. ఈ సంవత్సరం నూతనంగా ఇక్కడ గత 15 సంవత్సరాల కిందట అసంపూర్తిగా ఉన్నటువంటి గదుల పునర్నిర్మాణాన్ని దాతల సహకారంతో ఒక 70 పైసల వరకు, 70% వరకు పనులు పూర్తి కావడం జరిగింది. రేపు భోజనాలు, వనభోజన, కార్తీక మాసం భోజనాలు కూడా ఈ ప్రాంగణంలో భక్తులకు ఏర్పాటు చేసేందుకు కార్యక్రమాలు చురుగ్గా సాగుతున్నాయి. భక్తులు ఇంకా తమ సహాయ సహకారాలు అందిస్తున్నారు, అందిస్తామని మాట ఇచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. ఈరోజు మా అభ్యర్థన ఏమంటే, భక్తులు ఈ దేవస్థానంలో జరిగే అభివృద్ధిలో పాలు పంచుకొని మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాము. ముఖ్యంగా ఈ దేవస్థానానికి వచ్చేటువంటి భక్తులు పార్కింగ్ విషయంలో కొంత దేవస్థానం వాళ్ళతో సహకరించాలని మరీ ముఖ్యంగా కోరుకుంటున్నాం. ఎందుకంటే బయట వైపు చాలా పార్కింగ్ ఉంది. అందరూ దేవాలయంలోనే తీసుకొచ్చి పెట్టాలి, దేవస్థానం దగ్గరే దిగాలి అని అనుకోకుండా పండగ సీజన్లప్పుడు కొంత సహకరించాలని మరీ ముఖ్యంగా కోరుకుంటూ, ఈ 22వ తేదీ నుండి జరిగేటువంటి కార్యక్రమానికి అందరూ స్వచ్ఛందంగా హాజరయ్యి ఆ దేవుని ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాం. నంద్యాలలోని ప్రభుత్వ ఉద్యోగులు, ఎమ్మెల్యే గారు, అలాగే మంత్రి ఫరూక్ గారు, ఎంపీ గారు, ఇతర నాయకులు, అన్ని రాజకీయ పార్టీ నాయకులు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిపేందుకు మాకు చేయూతనివ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. ఓం నమ శివాయ.
ఉంది. ఇంకోటి ఏమిటంటే, ఇక్కడ రథము చెక్కతో చేయించాలని పూర్వము కమిటీ వాళ్ళందరూ కూడా నిర్ణయించుకున్నారు. దానికి కూడా భక్తులు సహకరించి ఆ రథాన్ని, టేకు రథాన్ని సహకరించవలసిందిగా కోరుచున్నాము. కాబట్టి అందరూ కూడా ఈ కేదారేశ్వరి సమేత ప్రథమనందీశ్వర స్వామి దేవస్థానము దర్శనం చేసుకొని స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. ఈ 30 రోజులు కూడా అన్నదాన వితరణ కార్యక్రమం జరుగుతుంది. మధ్యాహ్నం 12 నుంచి 2 వరకు కూడా భక్తుల సహకారంతో. కాబట్టి భక్తులు వచ్చి వారి శక్తిని బట్టి విరవిరాలు ధన రూపేణ ధాన్య రూపేణ సహకరించవలసిందిగా కోరుచున్నాము.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత 17 సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్ళు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, 2000 ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు, Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్ళు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్ళు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా AP state government employees, AP JHS journalist, APS RTC employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar MDS, ఎత్తు మరియు వంకరపళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones 8367249190, 9966429190.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.